ఏదైతే హామీలు ఇచ్చిందో దాంట్లో ముఖ్యంగా పాలమూరు జిల్లాకు నవోదయ పాఠశాల తీసుకొస్తానని చెప్పి ఇచ్చినటువంటి హామీ ఈరోజు ఆమె పట్టుబట్టి కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించి కేబినెట్లో ఈ యొక్క నవోదయ పాఠశాలకు సంబంధించినటువంటి ఫైల్ వాళ్ళ ముందు పెట్టి ఈ నవోదయ పాఠశాల పాలమూరు జిల్లాకు సాధించడం అనేది గొప్ప వరంగా పాలమూరు ప్రజలు భావిస్తున్నారు. దానికి గాను మోడీ గారికి, అదేవిధంగా అరుణమ్మ గారికి, మిగతా కేంద్ర రాష్ట్ర నాయకత్వాన్ని కూడా భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎప్పుడైతే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పాలమూరు జిల్లాని ప్రత్యేకమైన దృష్టితో చూస్తూ పాలమూరు యూనివర్సిటీకి 100 కోట్ల నిధులు తెచ్చి ఈ యొక్క యూనివర్సిటీని బలోపేతం చేసి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు విద్యను అందుబాటులోకి తెచ్చే విధంగా ప్రయత్నం చేయడం అనేది నరేంద్ర మోడీ గారి యొక్క విజ్ఞత. దాని కొరకు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత 30 సంవత్సరాల నుంచి నవోదయ పాఠశాలలు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఒక్క పాఠశాల కూడా రాకపోవడం అనేది గత పాలకులు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. 30 సంవత్సరాల నుంచి ఒక నవోదయ పాఠశాల తెలంగాణకు రాలేదు. ఈ రోజు తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 7 నవోదయ పాఠశాలలు మంజూరు చేయడం అనేది చిన్న విషయం కాదు. ఈ యొక్క తెలంగాణ ప్రజలకు ఈ యొక్క గొప్ప వరంగా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. అదేవిధంగా ఇంకా సైనిక్ స్కూల్కు సంబంధించినటువంటి హామీ ఏదైతుందో దాని కొరకు కూడా అరుణమ్మ గారు గట్టి ప్రయత్నం చేస్తూ ఖచ్చితంగా ఈ యొక్క జిల్లాకు ఉమ్మడి జిల్లాలో సైనిక్ పాఠశాల ఏర్పాటు చేసే విధంగా వారి ప్రయత్నం చేస్తూ దాన్ని కూడా రాబోయే కొన్ని రోజుల్లో సబలీకృతమయ్యే విధంగా ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క పాలమూరు జిల్లాకు రోడ్డు రవాణా వ్యవస్థ కూడా చాలా అందుబాటులోకి రావాలని చెప్పి భూత్పూర్ నుంచి చించోలి వరకు ఏదైతే బైపాస్ విధంగా హైవే చేస్తున్నారో చాలా వేగంగా పనులు చేస్తూ ఈ యొక్క పాలమూరు జిల్లాని పూర్తి స్థాయిలో అభివృద్ధి పదంలో నిలపడానికి కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడ గెలిచినటువంటి అరుణమ్మ, మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మంత్రివర్యులు, అదేవిధంగా ధర్మేంద్ర ప్రధాన్ గారు ముఖ్యంగా ఈ యొక్క నవోదయ పాఠశాలను మంజూరు చేయడం ముందున్నారు కాబట్టి వారికి ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క జిల్లా శాఖ తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం.
గత పార్లమెంట్ ఎన్నికలలో కేంద్ర ప్రభుత్వము మోడీ వైపు నుంచి కానీ, ఇక్కడ స్థానిక ఎంపీ అభ్యర్థి అరుణమ్మ గారి నుంచి కానీ వచ్చిన విద్యాపరమైన హామీ ఏదైతుందో నవోదయ పాఠశాల ఈరోజు మంజూరు చేయడం అనేది, రాష్ట్రానికి 7 నవోదయ పాఠశాలలు మంజూరు కావడం అనేది భారతీయ జనతా పార్టీకి విద్య పట్ల ఉన్న ప్రత్యేక శ్రద్ధను ఈరోజు జిల్లా పార్టీ తరఫున అందరూ కూడా అభినందిస్తున్నాము. అందుకని వారికి ఈరోజు క్షీరాభిషేకం చేశాం. ముఖ్యంగా ఇంతకుముందే మా అధ్యక్షులు వారు చెప్పినట్లు విద్యకు సైనిక్ స్కూల్ కానీ లేదా ఆల్రెడీ పాలమూరు యూనివర్సిటీకి కానీ డబ్బులు ఇవ్వడం అనేది సెంట్రల్లో వచ్చే పథకాలను స్టేట్ సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ కూడా ఒక బాధ్యత ఉంది. బాధ్యతగా వచ్చిన పథకాలను సక్రమంగా అమలు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి వాటిని ప్రచారం కూడా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. గతంలో మోదీ గారు కరోనా టైంలో ఎన్నో నిధులు విడుదల చేసి ఎన్నో వసతులు కేటాయిస్తే కనీసం వారి బొమ్మ కూడా వేయకుండా అప్పుడున్న ప్రభుత్వం రాక్షసత్వాన్ని ప్రదర్శించింది. అట్లా కాకుండా పారదర్శకంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే విద్య పట్ల కానీ బేటీ పడావ్ బేటీ బచావ్ అని ఏదైతే స్లోగన్ ఉందో అన్నింటినీ కూడా ఆచరణయోగ్యంగా ఒక వాగ్దానం ఇస్తే దాన్ని ఆచరణ చేయాలనే సంకల్పంతో నా మోడీ గారు అరుణమ్మ గారి యొక్క ప్రతిపాదనను మన్నించి చేసేందుకు వారందరూ కూడా రాష్ట్ర ప్రజల తరఫున, ముఖ్యంగా మా బీజేపీ జిల్లా శాఖ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాము. మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.